అనేక రంగాలకు చెందినటువంటి అసంఘటిత కార్మికులకు, రెక్కాడితే కాని డొక్కాడని రోజువారీ శ్రామికులకు, అన్నం పెట్టి ఆకలి తీర్చే రైతులకు, కాయకష్టం చేసుకునే చిరు వ్యాపారులకు భవిష్యత్తుపై భరోసా కల్పించడానికి తెలుగుదేశం జనసేన శ్రేణులు ఏకమై కార్యసాధనకు పూనుకొని నిరంతరం ప్రజలతో మమేకమై వారితో వెన్నంటి ఉండి వారికి తోడుగా నిలబడాలని మనవి. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న పాలన నేడు సాగుతుందని విమర్శించారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. తెనాలిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పత్రికా వ్యవస్థని, మీడియా వ్యవస్థని తమ గుప్పుట్లో ఉంచుకోవాలన్న దురుద్దేశంతో సీఎం జగన్మోహన్ రెడ్డి జర్నలిజాన్ని భయభ్రాంతులు చేసేందుకు చేస్తున్న ప్రక్రియ అని విమర్శించారు. సీఎం జగన్ దోచే సంపదను బహిర్గతం చేస్తున్నందుక మీడియాపై నీకు ఇంత కక్ష అని ప్రశ్నించారు. నీవు చేసే అరాచకాలను వేలెత్తి చూపుతున్నందుక వారిపై దాడులు అంటూ విమర్శించారు. చేతులు మడిచామంటూ చెబుతున్న మీరు విలేకరులను చావుబాదటమేనా? విలేకరుపై దాడి జరిగి 3 రోజులైనా కేవలం ఒకరిని మాత్రమే అదుపులోకి తీసుకోవటం చూస్తుంటే ఇది నాన్చుడు కార్యక్రమంగా అనిపించట్లేదా అంటూ జగన్ను ప్రశ్నించారు. ప్రభుత్వమే రౌడీజం, ప్రభుత్వమే గుండాయిజం అంటూ విమర్శించారు. మీడియాపై దాడి చాలా నీచమైన పని. ఇదే మీ దద్దమ్మతనాన్ని, మీ డొల్లతనాన్ని, మీ వెకిలితనాన్ని బయటపెట్టిందంటూ ఆలపాటి విమర్శించారు.
ఈ రాష్ట్రంలో అనునిత్యం కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. ప్రజాస్వామ్యంలో వ్యవస్థల్ని నిర్వీర్యం చేసే కార్యక్రమంలో భాగంగా పత్రికా వ్యవస్థని, మీడియా వ్యవస్థని పూర్తిగా గిప్పుట్లో ఉంచుకోవాలనే ప్రయత్నంలో తప్పితే మంచిని మంచిగా, చెడుని చెడుగా చెప్పగలిగే శక్తి కలిగినటువంటి ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి జర్నలిజాన్ని పూర్తిగా భయభ్రాంతులను చేయడానికి ప్రయత్నించే సంఘటనలు ఆది నుంచి కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. ముఖ్యమంత్రిగా నువ్వు పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఎవరైతే నీకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి పత్రికా రంగంలో ప్రముఖుల్ని, ఆ పత్రికా యాజమాన్యాన్ని కూడా నువ్వు వదిలిపెట్టల. అంటే నువ్వు దోచే సంపదని బహిర్గతం చేస్తున్నందుక, నువ్వు చేసే అరాచకాన్ని ఏలెత్తి చూపుతున్నటువంటి సంఘటనలు రాకూడదనా నిరంకుశవాదిగా, రాక్షసుడిగా రావణ రాజ్యాన్ని ప్రజలకి అందిస్తున్న తరుణంలో ఇది తప్పు అని చెప్పే దాంట్లో అనునిత్యం వేధింపులకు గురవుతున్నటువంటి సంఘటన.
దీన్ని ఏమంటారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఫోర్త్ ఎస్టేట్ని ఏ ప్రజాస్వామ్యాన్ని నిరంతరంగా కాపాడే ప్రయత్నం చేసే వ్యవస్థని నాశనం చేయాలనుకుని ఇనప సంకెళ్ల మధ్యలో నలిపేయాలని చెప్పి ప్రయత్నించినటువంటి నాయకత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమి చేశారని చెప్పి నిన్న సిద్ధం సభలో చేతులు మడచాం అంటే దీనికి నిదర్శనం ఇదేనా? రాక్షసంగా విలేకరుల్ని చావబాదటమేనా? నిన్నటికి నిన్న వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉంటుంటే ఎవరైతే జర్నలిస్ట్ మీద దాడి ప్రజాస్వామ్యానికి విరుద్ధం అని చెప్పి, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం దుండగుల్ని అరెస్ట్ చేయమంటే కనీసం 3 రోజులైనా కూడా 3 రోజులకి ఒక్కళ్ళని అరెస్ట్ చేసి నాంచుడు కార్యక్రమం చేస్తూ ఉంటే దాని అర్థం ఏమిటని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే ప్రభుత్వమే రౌడీజం, ప్రభుత్వమే గూండాయిజం, ప్రభుత్వం అంటేనే ఇది అని చెప్పి చెప్పాలనే ప్రయత్నమా? సుప్రీంకోర్టు వివరాలు అడిగితే ఏదో సాధించేసినట్టుగా 45C ఉల్లంఘన జరిగిందని చెప్పి చెప్పుకుంటానికి సిగ్గు ఎగ్గు లేదా అన్న ఒక కేసు అత్యున్నతమైన న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్నప్పుడు దాని పూర్వపరాలు వెర్డిక్ట్ రాకుండానే దాని మీద మీరు మాట్లాడుతున్నారంటే ఏమిటి మీ యొక్క ఆంతర్యం అని చెప్పి ప్రజాస్వామ్యం మీద దాడి ఆపాలి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మీడియాపై దాడి చేయటం అనేది చాలా నీచమైనటువంటి పని. అంటే మీ దద్దమ్మతనాన్ని బయట పెట్టుకోవటం, మీ డొల్లతనాన్ని బయట పెట్టుకోవటం, మీ వెకిలితనాన్ని బయట పెట్టుకోవటం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మీరు అందుకనే చెప్తా ఉన్నారు ప్రతి మీటింగ్లో చొక్కాలు మడత పెట్టండి అని. ఎవరు పెడతారయ్యా చొక్కాలు మడతలు? దేనికి పెడతారయ్యా? యుద్ధానికి వెళ్ళేవాడు పెడతాడు. అంటే యుద్ధం ఏ రకంగా చేయమంటున్నావు నువ్వు? ఎవరిని చేయమంటున్నావు? ఇలాంటి యుద్ధమా నువ్వు కోరుకుంది? ఈ రకమైన యుద్ధంతో నువ్వు గెలవాలనుకుంటున్నావా? ఈ రోజున అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేయటమే కాకుండా, అన్ని వ్యవస్థల్ని దోచుకోవటమే కాకుండా సహజ వనరులన్నింటినీ కూడా దోచుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు ఈ యొక్క భారతదేశంలో అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పుకోక తప్పదు అని చెప్పి మనం చేస్తామన్నాం. నువ్వు చేసే పనుల్ని ఎవరు రాయకూడదు, ఎవరు చూడకూడదు అన్నట్టుగా ఈ రోజున నీ ప్రయత్నం ముగింపు దశ వచ్చిందని చెప్పి చరిత్రహీనుడిగా ఈ సమాజం గుర్తించే పరిస్థితి రాబోతుంది అని చెప్పి ఈనాటికైనా నీ విధానంలో మార్పు లేకపోతే ఇంతకింత గుణపాఠం చెప్పక తప్పదు, అలాంటి తీర్పు రాబోతుందని చెప్పి ఈనాడు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.